ఆగస్టు 4న మనకు ఆదివారము అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంటికి వస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా అమావాస్య రోజు ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య లోపు కూడా ఈ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ అమావాస్య ఏంటంటే ఆషాఢ అమావాస్యని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులని కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా తరతరాలు తిన్న తరగని ఆస్తి కూడా వచ్చి పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఈ వస్తువులు అంత పవర్ని కలిగి ఉంటాయని కూడా పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. మనకు ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషమండి. అలానే కాకుండా ఏంటంటే ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. ఏ నెలలో వచ్చే అమావాస్యకు ఆ శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు ఆగస్టు 4వ తేదీ ఆదివారం వచ్చే అమావాస్యకైతే చాలా శక్తి ఉంది. ఇది ఆషాఢ అమావాస్య కాబట్టి కొంచెం పవర్ఫుల్గా రాబోతుందన్నమాట. కావున ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. మనకు ఆర్థికంగా బాగుండేలాగా కూడా చేయటానికి ఈ యొక్క వస్తువులు అనేవి ఉపయోగపడతాయి. ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు కాబట్టి తప్పకుండా మీరు ఏంటంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే ఎలాంటి అనుగ్రహం మనకు కలుగుతుంది, ఎలాగా అంటే మనము అంటే బాగుపడగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు అంటే ఆదివారం అమావాస్య ఆగస్టు 4న వస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే అందరికీ కూడా ధనానికి సంబంధించిన సమస్య అధికంగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే డబ్బు లేదని బాధపడేవారు, ఇబ్బంది పడేవారు. అలాగే కాకుండా ఏంటంటే మీకు ఎలాగైనా సరే ధనం రావాలి, పేరు ప్రతిష్టత, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా మనము ఏంటంటేనండి ఒక 5 లేదా 6 వస్తువుల గురించి మనం చెప్పుకుంటాం. మీరేంటంటే అందులో మీకు నచ్చిన ఒక కనీసం 3 వస్తువులను తెచ్చుకోండి. ఇవేంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటాయి, అన్నీ కూడా ఏంటంటే శక్తివంతమైనవని చెప్పొచ్చు. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు 3 తెచ్చుకుంటే సరిపోతుంది. మనం 6 గురించి చెప్పుకున్నా 5 గురించి చెప్పుకున్నా మీరు మాత్రం ఖచ్చితంగా 3 వస్తువులని మాత్రం తప్పకుండా తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా అమావాస్య వచ్చిందంటే చాలామంది కూడా ఏంటంటే కొన్ని వస్తువులను తెచ్చుకుంటారు, కొన్ని రకాల పరిహారాలు చేస్తారు, కొన్ని రకాల విధి విధానాలను ఆచరిస్తారు. ఎందుకంటే ఆ రోజు చేస్తే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని, అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు ఇంకా అదృష్టము ఐశ్వర్యముతో పాటు అమ్మవారి ఏంటంటే కనుక చక్కగా మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత సంపద కూడా మీ సొంతం చేస్తుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి, గుర్తుపెట్టుకోండి. మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏంటంటే కనుక ఈ రోజు ఆదివారం అమావాస్య ఆషాఢ మాసంలో ఇంకా మనకేంటంటే చివరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా రాళ్ల ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, 10 రూపాయలను పెట్టేసి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే ఏంటంటే తరతరాలు కూర్చుని తిన్నా మనకు తరగని ఆస్తి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే ఈ రాళ్ల ఉప్పు ప్యాకెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది తెచ్చుకున్న తర్వాత దీనితో మనం పరిహారం ఖచ్చితంగా చేస్తాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇది ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి కూడా జరుగుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు అంటే కనుక చాలా మంది అండి కూడా అంటే గల్లులుప్పు అంటారు, కొంతమంది దొడ్డుప్పు అంటారు, కొంతమంది ఏంటంటే కనుక ఇలా రాక్ సాల్ట్ అంటారు. అంటే ఎవరెవరు ఒక్కొక్క రకంగా, కొందరు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటూ ఉంటారండి. ఏ ఏ ప్రాంతాలను బట్టి ఆ మనుషులు ఏంటంటే కనుక ఇలా పిలిచడం జరుగుతుందన్నమాట. అంటే ప్రాంతాన్ని బట్టి పిలవడం జరుగుతుందన్నమాట. దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్, అలాగే కల్లుప్పు, గల్లులుప్పు ఇవన్నీ కూడా ఒకటే అండి. కాబట్టి ఏంటంటే 10 రూపాయలను అంటే పెట్టి మీరు చక్కగా 10 రూపాయల ప్యాకెటే ఉంటుంది. రాళ్ళ ఉప్పు ఎక్కువగా ఉండదు, మహా అంటే 15 రూపాయలు ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే ఈ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని అయితే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఈ రాళ్ళ ఉప్పుని మీరు ఏంటంటే కనుక ఒక బౌల్లోకి పోసేయండి. అది ప్లాస్టిక్ది కావచ్చు, లేదంటే గాజుదైనా కావచ్చు. ఇలా పోసేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఒక 5 యాలకులను వేసేయండి. వేసేసిన తర్వాత చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపుని పోసేసి ఆ బౌల్ని ఏంటంటే కనుక మీ బీరువా కింద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. ఒకవేళ మన ఇంట్లో ధనదేవత ప్రవేశించడం లేదంటే కనుక ఖచ్చితంగా ఆ ధనదేవత మన ఇంట్లోకి ప్రవేశించి మన దగ్గర ఉండే అంటే ఇంకా మన దగ్గర ఉండే డబ్బు అన్నమాట. అలానే కాకుండా నగలు కావచ్చు, మనం బీరువాలో పెడితే ఖర్చు అయిపోవటం, అలాగే కాకుండా తాకట్లోకి వెళ్ళటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా సర్వసాధారణంగా. అలాంటివి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చేయటానికి ఈ యొక్క పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ధనదేవత అంటే ఎవరో కాదండి, లక్ష్మీదేవి. ధనానికి అంటే సాంకేతంగా లక్ష్మీదేవిని మనం భావిస్తాము. డబ్బంటే అమ్మవారు, అమ్మవారంటేనే మనకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఈ రోజున, ఎందుకంటే మనకి ఇంకా ఆషాఢ మాసం ఇంకా ఆఖరి మాసం కాబట్టి ఇంకా ఆ రోజున మీరు ఖచ్చితంగా పరిహారం అయితే చెయ్యండి. ఆగస్టు 4 ఆదివారం రోజున తప్పనిసరిగా ఉప్పు ప్యాకెట్ అమావాస్య రోజున తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఆ రోజు ఈ పరిహారం చెయ్యండి. అలా కనుక అంటే తెచ్చి చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టము, ఐశ్వర్యము కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు బౌల్ని మనం పెడతాం కదా, పెట్టిన తర్వాత ఒక రాత్రంతా కూడా ఉంచేసి తీసేసి ఆ తర్వాత చెట్టు మొదట్లో పడేయండి. నిండుగా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనము ఒక చేతులు అంటే గుప్పెడంత ఉప్పుని పోసుకోవాలి. అలా పోసేసుకుని అందులో 5 లవంగాలు, చిటికెడంత కుంకుమ పసుపును పెట్టేసి బీరువా దగ్గర పెట్టుకోవాలి. బీరువా పైన కావచ్చు, బీరువా కింద కావచ్చు, మీకు ఎక్కడైతే వీలుంటుందో అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ధనానికి అనేది లోటు రాదు. అలానే కాకుండా అమ్మవారు మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేయటం, అలానే కాకుండా మనకు కావలసినంత సొమ్ము మన సొంతం చేయటం జరుగుతుందనమాట. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. ఇదేంటంటే కనుక మొదటి పరిహారము. అలానే కాకుండా ఏంటంటే మొదటి వస్తువు అని చెప్పొచ్చు. ఈ వస్తువునైతే మీరు తప్పకుండా తెచ్చుకోండి. అలాగే రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, బెల్లము. బెల్లాన్ని తప్పనిసరిగా ఈ రోజున ఏంటంటే ఇంటికి తెచ్చుకోవాలి. అలానే కాకుండా మనకు ఆషాఢ మాసం అంటే గుర్తుకొచ్చేది మనకేంటంటే కనుకనండి మనం బోనం తీస్తూ ఉంటాం, అమ్మవారికి బోనాలు సమర్పిస్తాం. చాలామంది కూడా బెల్లం పరమాన్నం చేస్తారు. ఇలా ఏంటంటే బెల్లంతో కొన్ని స్వీట్లను కూడా చేసేసి అమ్మవారికి నివేదన చేస్తారు. అయినప్పటికీ కూడా చాలా మంది కూడా అండి అంటే నార్మల్గా వచ్చేసి చేసిన అంటే కొంతమందికి ఏంటంటే అక్కడక్కడ బోనాలు జరుగుతాయి, కొంతమందికి జరగవు కదా.
అయినప్పటికీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య రోజు ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న బెల్లం గడ్డని, అంటే బెల్లం అంటే మనకు అంటే బంచిలాగా దొరుకుతూ ఉంటుంది కదండి, చిన్నది 40 రూపాయలు పెడితే వస్తుందన్నమాట. అదేంటంటే కనుక తప్పనిసరిగా ఈ రోజున ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న బెల్లాన్ని ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకొని అందులో నుంచి మీరు అంటే ఒక చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసేసి అంటే కట్ చేసుకుని అయినా సరే తీసేసి అయినా సరే మీరు ఏం చేయండి అంటే అదేంటంటే ఈ రోజు మనం ఉదయాన్నే లేచి అంటే అమావాస్య కాబట్టి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవాలి. చాలామంది కూడా ఏంటంటేనండి చాలామందికి అపోహ ఉంటుంది, ఏంటంటే అమావాస్య రోజు దీపం పెట్టకూడదు, అమావాస్య అమ్మవారికి పూజ చేయకూడదు అనుకుంటారు. కానీ అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా అమ్మవారు మనని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది, మనకు ఉండే ఇబ్బందులను తొలగించడానికి మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితాలను అంటే వచ్చేలాగా చేయటానికి ఏంటంటే కనుక ఈ దీపం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా దీపం పెట్టండి. ఏదైనా సరే మీరు దీపం పెట్టేటప్పుడు కోరిక పెద్దదైన ఉన్నట్టయితే కోరుకుంటారు కదా, కోరుకునేటప్పుడు ఆ దీపంలో చిన్న బెల్లం ముక్క, చిటికెడంత బెల్లం ముక్కను వేసేసి దీపం పెడితే ఆ దీపం అమ్మవారు తీసుకుని మన కోరికని తీరుస్తుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం తెచ్చిన తర్వాత ఆ బెల్లం నుంచి మీరేంటంటే కనుక అమ్మవారికి కొంచెం నైవేద్యంగా ఆ బెల్లాన్ని సమర్పించండి. ఆ బెల్లంపై కాస్తంత ఆవునేతిని ఖచ్చితంగా పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని మీరు స్వీకరించినట్టయితే ఆ బెల్లం తినడం వల్ల ఏమవుతుందంటే కనుక మానవ జీవితంలో కావచ్చు, మానవ యొక్క జాతకంలో కావచ్చు అండి, చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మానవ జాతకంలో ఏంటంటే అనేక రకాల గ్రహాలు అనుకూలించక ఇబ్బంది పడేవారు, గ్రహాల ప్రభావం సరిగ్గా లేక బాధపడేవారు, అలానే కాకుండా కొన్ని సర్పాల అంటే శాపాలు పాపాలు, అలానే కాకుండా కొన్ని అంటే శాపాలతో పాపాలతో కూడుకుని మానవ జాతకమని ముడిపడి ఉంటుంది కదా, అవేంటంటే తరతరాలకు పట్టి పీడిస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా బెల్లాన్ని తెచ్చుకొని కొంచెం అంత బెల్లాన్ని ప్రసాదంగా పెట్టి అందులో వచ్చేసి ఏంటంటే కనుక మనకు ఆవునేతిని పోయాలి. ఖచ్చితంగా ఆవునేతిని పోయండి. పోసిన తర్వాత ఆవునేతిని మనము అంటే నైవేద్యంగా సమర్పించేసి అనంతరం ఏంటంటే కనుక దాన్ని మనం స్వీకరిస్తే ప్రసాదంగా ఖచ్చితంగా అండి మీకు ఉండే జాతక సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక ఇక అమావాస్య తర్వాత నుంచి అంతా కూడా మీకు తీపి కబుర్లు అంటే కబుర్లు, అలానే కాకుండా తీపి వార్తలను మీరు వినటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు బెల్లం తీపితో అంటే కూడుకొని ఉంటుంది కాబట్టి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన పదార్థం బెల్లము తప్పనిసరిగా అమ్మవారికి నివేదన అవుతుంది. అలానే కాకుండా బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం కిందికి పరిగణించబడుతుంది. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా అయితే తప్పనిసరిగా బెల్లాన్ని అయితే ఇంటికి తెచ్చుకోండి. అనంతరం వచ్చేసి మనం ఏంటంటే కనుకనండి బెల్లాన్ని తెచ్చుకుని ఈ విధంగా అయితే పరిహారం చేస్తే మనకు చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుందనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు అమావాస్య ఆదివారం కాబట్టి ఇంకా మనం ఇంకో మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక తప్పకుండా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువు గుర్తుపెట్టుకోండి. 10 రూపాయలు పెట్టైనా సరే ఒక పసుపు ప్యాకెట్ని తెచ్చుకోండి. 10 రూపాయలకు కూడా మనకు పసుపు ప్యాకెట్ వస్తుంది. మనకు ఆల్రెడీ మన ఇంట్లో ఉందండి పసుపు, మేము అది తెచ్చుకోలేమని అనుకునేవారు దాని ప్లేస్లో ఇంకోటి ఏదైనా తెచ్చుకోండి. కానీ ఈ రోజు అండి గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా ఉప్పు ప్యాకెట్ అంటే పసుపు ప్యాకెట్ ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ రోజును తెచ్చుకున్న పసుపుతో ఈ రోజు అమ్మవారిని పూజించుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి మర్చిపోకుండా ఇలా పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. ఆ పసుపు కూడా ఏంటంటే కనుక మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా, పసుపు అనేది మనకంతా కూడా మంచి జరిగేలాగా, శుభాలు మాత్రమే జరిగేలాగా, అశుభాలు జరగకుండా ఉండేలాగా కూడా పసుపు అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలా తెచ్చుకోవడం వల్ల అయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల, అలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా పసుపుని కూడా మీరు ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీరు ఆ పసుపుతో అమ్మవారిని పూజించుకోండి. లేదంటే ఆ పసుపుతో మీరు ఏంటంటే కనుక చక్కగా మీరు పరిహారాలు చేయొచ్చు. అలానే కాకుండా ఆ పసుపుని మీరు ఆ తర్వాత వాడుకోవచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే మీకు చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ వస్తువులు మనం అంటే చెప్పుకున్నాం కదా. ఈరోజు మీరు తప్పనిసరిగా ఏంటంటే మనకు అంటే నార్మల్గా వచ్చేసి ఈరోజు పంచదారను కూడా కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అంటే మనకు ఆగస్టు ఆదివారము 4వ తేదీన వచ్చే అమావాస్య కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. దీన్ని చుక్కల అమావాస్య కూడా అని అంటారండి. కాబట్టి ఏంటంటే అంటే మనము ఈ రోజున తప్పకుండా పంచదారను తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలా కూడా మీరు ఏంటంటే పంచదారను ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. ఆ పంచదారను ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూడా మీకైతే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పంచదారని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే కూడా ఫలితాలు అయితే అధికంగా వస్తాయి. బెల్లం మనం చెప్పాం కదా, బెల్లం తెచ్చుకోలేని వారు దాని ప్లేస్లో పంచదారని తెచ్చుకోండి. పంచదారను కూడా తెచ్చేసుకుని ఆ పంచదారను కూడా ఏంటంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. పంచదార అంటే కూడా అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారు. పంచదార అంటే కూడా అమ్మవారికి చాలా ప్రీతి కాబట్టి పంచదారను కూడా తప్పనిసరిగా ఇంటికైతే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా పసుపు, అలానే కాకుండా ఏంటంటే పంచదార, బెల్లము, ఉప్పు ప్యాకెట్ ఇవి మనం ఇంటికి తెచ్చుకోవాలి. అనంతరం వచ్చేసి మనం ఏంటంటే కనుకనండి యాలకులను కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఈ రోజున కనుక ఎవరైతే యాలకులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి తరతరాలకు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. అమావాస్య రోజు యాలకుల పరిహారం చేసిన వారి జీవితంలో ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది ఎప్పుడూ జరగదనమాట.
ధన సమస్య ఎంత పెద్దదైనా సరే దాన్ని తీర్చేసుకోవటానికి యాలకుల పరిహారం అనేది చక్కగా మనకు పనిచేయుటకు జరుగుతుందన్నమాట. కేవలం ఈ పరిహారానికి ఒక 11 లేదా 5 యాలకులను తీసుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన సమస్యను బట్టి మనం యాలకుల పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. యాలకులతో చేసే పరిహారం తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందినంతా కూడా తీర్చేస్తుంది. యాలకులు అనేవి చాలా శక్తివంతమైనవిగా చెప్పబడతాయి కాబట్టి యాలకులను ఈరోజు తెచ్చుకుని అవి లక్ష్మీదేవికి సమర్పిస్తే కావలసినంత ధనము మన దగ్గరికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అలా పూజలో పెట్టుకుని ఒక 5 యాలకులు కానీ 11 యాలకులను కానీ మనం పూజించుకోవడం వల్ల మనకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని కూడా మనకు అంటే శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈరోజు యాలకులని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక యాలకులను ఇంటికి తెచ్చుకున్నట్టయితే మనకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలామందికి కూడా అండి ధన సమస్య విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. డబ్బు రావటం లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, డబ్బు రాక మేము ఇబ్బంది పడిపోతున్నామని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు యాలకుల పరిహారం అయితే చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాలకుల పరిహారం అనేది తప్పకుండా తెచ్చేసి చేసుకోండి. అలానే ఏంటంటే యాలకులను తెచ్చుకున్న తర్వాత మనం పూజ గదిలో పెట్టి పూజించుకుని తలా ఒక యాలక్కాయని 5 పెట్టుకుంటే 5టిని 5గురు పెట్టుకోండి. ఒక్కొక్క యాలక్కాయని మీ ఇంట్లో ఉండే అంటే మనుషులను బట్టి ఎవరైతే బయటికి వెళ్ళి ధనాన్ని అంటే సంపాదిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర యాలక్కాయని పర్సులో కానీ జేబుల్లో కానీ పెట్టుకోవడం వల్ల ధనం నిరంతరం ప్రవాహంలాగా మన దగ్గర ఉంటుంది. మన దగ్గర డబ్బు అనేది తక్కువగా ఖర్చు అయిపోతుంది. డబ్బుకు ఎలాంటి లోటు అనేది రాకుండా ఉండటానికి కూడా యాలకులు పనిచేస్తాయి. అలానే కాకుండా ఈరోజు తప్పకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు ఒక 5 గవ్వల్ని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు గవ్వలు కాకుండా మనం ఏంటంటే నల్ల గవ్వల్ని తెచ్చుకొని పూజలో పెట్టుకొని మనం పూజించుకొని అనంతరం ఏంటంటే ఆ గవ్వల్ని మన ఇంట్లో కట్టుకుంటే మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే అనేక రకాల బాధలు సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. సమస్యలు అనేవి రాకుండా మానవ జీవితం అనేది సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం అనేది చక్కగా ఉండటానికి కూడా ఈ గవ్వలు అనేవి ఉపయోగపడతాయి. ఇవేంటంటే కనుక అన్ని పూజా స్టోర్స్లో ఈ గవ్వలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క 5 గవ్వల్ని తెచ్చుకోండి. ఒక గవ్వ వచ్చేసి మనకు 5 రూపాయలు లేదా 10 రూపాయలు ఉంటుంది. పెద్ద సైజులో ఉండే గవ్వని తెచ్చుకుంటే 10 రూపాయలు ఖర్చు పెట్టాలి. చిన్న సైజులో ఉండే గవ్వని తెచ్చుకుంటే 5 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఈ గవ్వలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. ఈ నల్ల గవ్వలు ఏంటంటే కనుక నలుపుని అంటే మనం నలుపుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి నల్లగవ్వలు నరదిష్టిని తిప్పి కొట్టడానికి, నరదిష్టి నుంచి బయటపడేయటానికి, నరకన్న అనేది మన మీద పడకుండా ఉండటానికి కూడా ఈ నల్లగవ్వలు అనేవి పనిచేస్తాయన్నమాట. ఇలా కూడా మీరు నల్లగవ్వల్ని తెచ్చుకోవటం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఇలా గవ్వల్ని కూడా మీ ఇంటికి మీరు తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఒక వస్త్రాన్ని తీసుకుని మీరు ఏంటంటే కనుక అందులో పెట్టుకుని మీరు చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఈ గవ్వల్ని ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టేసుకోండి. అలా కనుక కట్టుకున్నట్టయితే చాలా వరకు కూడా మీకు అదృష్టము, ఐశ్వర్యము. అందరూ అంటే భావిస్తూ ఉంటారు కదండి, మా ఇంటిపై నరకన్నుంది, నరదిష్టి ఉంది, చెడు దిష్టి మా ఇంటిపై పడి మమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది, దిష్టి వల్ల మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు ఈ చెడు దృష్టి పోవటం లేదనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక ఈ గవ్వల్ని తెచ్చి పూజలో పెట్టుకుని ఆ తర్వాత వస్త్రంలో కట్టి మనం గుమ్మం దగ్గర కట్టుకోవడం వల్ల మనకైతే అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, గ్రీన్ కలర్ క్లాత్లో కట్టేసి 5 గవ్వల్ని అందులో చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా కనుక వేలాడదీస్తే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించదు, మంచి మాత్రం ప్రవేశిస్తుంది. అలానే కాకుండా గొడవలు తగ్గకుండా కూడా ఉండటానికి గవ్వలు అనేవి మనకు ఉపయోగపడతాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఒక్కసారి కడితే అండి 6 నెలల వరకు ఈ గవ్వలు మనకు పనిచేయటకు జరుగుతాయన్నమాట. కాబట్టి 6 నెలల వరకు కూడా అలాగే ఉంచేయండి. 6 నెలల తర్వాత వీటిని తీసేసి మళ్ళీ పసుపు నీటితో శుభ్రం చేసేసి కొంచెం ఆరిన తర్వాత యాజ్ it ఈజ్గా అమావాస్య ఉన్న రోజు ఇలాగే పరిహారం చేయాలి. ఎందుకంటే వీటిని మనం వాడుకోవచ్చు, అంటే ఆ గవ్వల్ని పడేయాల్సిన అవసరం లేదనమాట. గవ్వలు కాబట్టి అవి శుభ్రం చేస్తే వాటిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. వాటిపై ఉండే నెగిటివ్ అంతా కూడా పోయి మనకంతా కూడా మంచి జరిగి అష్ట ఐశ్వర్యాలు కూడా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అమావాస్య వదులుకోకుండా ఈ పరిహారాలు కూడా ఖచ్చితంగా పాటించి చూడండి.